మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. కూటి కోసం కోటి విద్యలు అన్నారు పెద్దలు. అవును, బ్రతకటానికి అనేక వ్యాపారాలు, ఉద్యోగాలు, ఇంకా అనేక రంగాలలో ముందుకు పోతుంటాం. కానీ కొన్నిసార్లు మనం ఎంత సంపాదించినా అది మన ఇంట్లో నిలవదు. మనం ఆర్థిక ఇబ్బందులకు గురి అవుతాం. ఇవన్నీ కొన్ని గ్రహదోషాల వల్ల వస్తాయి. దానితో పాటు కుటుంబ సమస్యలు వస్తుంటాయి. కానీ ఇలా చేస్తే గ్రహదోషాలు, ఇతర దోషాలు పోయి మన సంపాదన పెరుగుతుంది. అధిక ఆదాయంతో పాటు ఎటువంటి సమస్యలు ఉండవు. మన ఇంట్లో తాబేలు ప్రతిమను వెండి లేక ఇత్తడి లేక రాగి చిన్న పళ్ళెంలో నీళ్లు పోసి ఉత్తర దిక్కున ఉంచి మన మనసులో ఉన్న కోరికను తలుసుకొని పూజిస్తూ ఉండాలి. ఇలా చేస్తే ఆ కోరిక నెరవేరటమే కాక బుధగ్రహ దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు, సంపాదన అధికమై ఇంట్లో విద్యాభివృద్ధి జరిగి మనశ్శాంతి కలుగుతుంది. ఇంట్లో కలహాలు పోతాయి. మన వ్యాపారం చేసే స్థలంలో లేదా షాపులో నీటిలో ఉన్న తాబేలు ఉంచితే వ్యాపారం అభివృద్ధి చెందుతుంది, సంపాదన పెరుగుతుంది. అందరికంటే వ్యాపారం ముందంజలో ఉంటుంది. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా సమస్యలు వస్తుంటాయి. అలాంటప్పుడు చిన్న చిన్న పరిష్కారాల వల్ల వాటిని మనం అధిగమించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.